నా సర్వం నీవే చెలి పార్ట్ ట్వంటీ ఎయిట్. రూమ్లోకి వచ్చిన అర్జున్ ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు. ఆ వెనకే ఆరాధ్య కూడా రావడంతో అర్జున్ కోసం చూస్తుంది. నడుముకి టవల్ చుట్టుకొని ఇంకో టవల్తో హెయిర్ తుడుచుకుంటూ బయటకు వచ్చిన అతన్ని ఒకసారి చూసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఆమెని అస్సలు పట్టించుకోకుండా డ్రెస్అప్ అయ్యాక ల్యాప్టాప్లో వర్క్ చేస్తుంటాడు అర్జున్. ఆరాధ్య కూడా బయటకు వచ్చి అర్జున్ వంక ఒకసారి చూసి తను కూడా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది. ఓరగా ఆమె వంక చూసి తన వర్క్ కంటిన్యూ చేస్తాడు. డిన్నర్కి భువనగారు పిలవడంతో పెద్దగా మాటలు లేకుండానే భోజనం చేస్తున్న ఇద్దరిని చూసి భువనగారు బాధపడితే అంజలి మాత్రం వంకరగా నవ్వుకుంటుంది. అమ్మా నువ్వు ఆరాధ్య మీ రూమ్లో పడుకోండి, డాడీ కూడా లేరు కదా. మీ డాడీ ఎప్పుడు బిజినెస్ మీటింగ్ కోసం తిరుగుతూనే ఉంటారు కదరా. మీ ఇద్దరు ఏదో గొడవ పడ్డారని మధ్యలో ఈ వంక పెట్టుకొని మీ ఆవిడని నా రూమ్లోకి తోసేద్దాంలే అనుకుంటున్నావా? అంత సీన్ లేదు. నేను రాధా ఆంటీ వాళ్ళ ఇంట్లో మిడ్ నైట్ పార్టీకి వెళ్తున్నాను, నువ్వు నీ పెళ్ళాం ఎక్కడైనా ఊరేగండి అని కచ్చిగా అంటారు. నువ్వేమన్నా పడుచు పిల్లవు అనుకుంటున్నావా? పార్టీలకు వెళ్తున్నావు, అది కూడా మిడ్ నైట్ పార్టీలు అని గయ్యమంటాడు. నీకేంట్రా నొప్పి, నేను డాడీ దగ్గర పర్మిషన్ తీసుకున్నాను. అసహనంగా భువనగారు వంక చూసి తను తినడం అయిపోవడంతో రూమ్లోకి వెళ్ళిపోతాడు అర్జున్. అంజలి కూడా వాళ్ళని అలా చూసి కడుపు చల్లబడి మనసులో నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఎందుకు అత్తయ్య అర్జున్ ఇంకా రెచ్చగొడతారు? ఎవరే రెచ్చగొట్టింది? నేను చెప్పింది అబద్ధమేమి కాదు, నిజమే. కానీ అది పార్టీ కాదు, ఓల్డేజ్ హోమ్స్కి ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నారు రాధగారు. అనాథ పిల్లల కోసం ఫుడ్ ఇంకా వాళ్ళకి బుక్స్, క్లోత్స్ ఇలా అన్నీ డిస్ట్రిబ్యూట్ చేయాలి. ప్యాకింగ్ కోసం రమ్మని పిలిచారు. మీ మావయ్య కూడా కొంత అమౌంట్ డొనేట్ చేయమని చెప్పారు, అందుకే వెళ్తున్నాను. నువ్వు వాడితో జాగ్రత్తగా ఉండు. అసలు నా మొహమే చూడట్లేదు అత్తయ్య, ఇంకేం చేస్తారు నన్ను? మీరు మా గురించి భయపడకండి, జాగ్రత్తగా వెళ్ళరండి. సరే అని ఇద్దరు తిన్నాక పాల గ్లాస్ తీసుకొని రూమ్లోకి వెళ్ళిన ఆరాధ్య అర్జున్ మళ్ళీ వర్క్ చేయడం చూసి విసుగ్గా పాల గ్లాస్ సైడ్ టేబుల్ మీద పెట్టి పిల్లో బెడ్షీట్ తీసుకొని సోఫాలోకి చేరుతుంది. ఆమెని ఒక కంట గమనిస్తూనే ఉన్న అర్జున్ దీనికి మామూలు పొగరులేదు, ఎందుకు బాధపడిందో విషయం చెప్పదు కానీ నా మీద కాకిలా అరుస్తుంది, మళ్ళీ ఇదే బెట్టు చూపిస్తుంది అని మనసులో తిట్టుకొని ల్యాప్టాప్ క్లోజ్ చేసి పైకి లేచాడు. ఫేస్ వాష్ చేసుకుని సోఫాలో నిద్రపోవడానికి వెళ్తున్న ఆమెని సడన్గా ఎత్తుకొని బెడ్ మీద విసిరేశాడు. అనుకోని ఆ చర్యకి బిగుసుకుపోతుంది ఆరాధ్య. లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ ఆన్ చేసి ఆమె పక్కన చేరిన అర్జున్ షాక్గా చూస్తున్న ఆమెని వెనక్కి తోసి ఆమె గుండెల మీద తలపెట్టి పడుకున్నాడు. చిన్నపిల్లాడిలా బిహేవ్ చేస్తున్న అర్జున్ని చూసి చిన్నగా నవ్వి అతని చేతుల్లో అతని తల్లో వేళ్లు పోనించి మెల్లగా మసాజ్ చేయడం స్టార్ట్ చేసింది. ఆమె చేతి స్పర్శకి నిద్రలోకి జారుకుంటాడు అర్జున్. అతను నిద్రపోయాడు అని కన్ఫర్మ్ అయ్యాక పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి దూరంగా వెళ్తున్న ఆమెని చేయి పట్టుకుని తన గుండెల మీద అడ్జస్ట్ చేసుకుని మార్నింగ్ వరకు కదిలితే కాళ్ళు విరగ్గొడతా అన్న అర్జున్ వారింగ్ వార్నింగ్తో సంతోషంగా అతని గుండెల్లో ఒదిగిపోతుంది.
శౌర్య ఆ రౌడీలను కొట్టి వెళ్ళిపోయాక అక్కడికి వస్తాడు ఒక వ్యక్తి. దెబ్బలతో పడి ఉన్న వాళ్ళని చూసి అనుమానంగా లోపలికి వెళ్ళి అక్కడ చూస్తాడు కానీ. అక్కడ ఎవ్వరూ కనిపించరు. బయటికి వచ్చి స్పృహ లేకుండా పడి ఉన్న వాళ్ళని నీళ్లు చల్లి లేపాక ఏం జరిగిందో అడిగి తెలుసుకుంటాడు. శేఖర్ ని కూడా తీసుకెళ్ళిపోయాడా? అవును సార్. ఎలా ఉంటాడు వాడు? మా దగ్గర ఫోటో ఏం లేదు సార్. శేఖర్ సార్ దగ్గరే ఉండాలి. వాణ్ణి ఏ హోటల్లో కిడ్నాప్ చేశారో తెలుసా? తెలుసు సార్. అయితే ఆ హాస్పిటల్ సీసీ సారీ అయితే ఆ హోటల్ సీసీటీవీ ఫుటేజ్ తీసుకురండి. ముందు హాస్పిటల్కి వెళ్దాం రండి అని అక్కడ ఉన్న వాళ్ళ కోసం అంబులెన్స్ రప్పించి పంపేస్తాడు. ఎవడు వాడు? శేఖర్తో ఏం పని? ప్రియ కోసం వచ్చాడని శేఖర్ చెప్పాడు. ముందు శేఖర్ ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అని సీరియస్గా అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. హాస్పిటల్లో ఉన్న శౌర్య తను ఉన్న హోటల్ రూమ్కి వెళ్ళి చెకౌట్ చేశాక అర్జున్ బలవంతం మీద కంపెనీ గెస్ట్ హౌస్కి వెళ్తాడు. ఫ్రెష్ అయ్యాక అర్జున్ ఒక కుక్ని అరేంజ్ చేయడంతో ఫుల్గా ఫుడ్ తినేసి స్కాచ్ బాటిల్ అందుకుంటాడు. అర్జున్ కాల్ చేయడంతో చెప్పు అన్నాయ్. ఏం చేస్తున్నావురా? మందు కొడుతున్నా, కంపెనీ ఇస్తావా? ఇప్పుడు అదంత అవసరమా? అవసరమే అన్నాయ్. విషయం ఏదో తేడాగానే ఉంది. ఏమై ఉంటుందో అన్న ఆలోచన నన్ను కుదురుగా ఉన్న ఉండనివ్వట్లేదురా. ప్రియని ఎవరో కావాలనే చంపారు. అది తెలుసుకుని వాళ్ళకి కరెక్ట్ పనిష్మెంట్ ఇవ్వాలి. ఆవేశపడకు శౌర్య. నాకు కూడా వాళ్ళెవరో తెలియాలి. బ్రతికుండగానే నరకం చూపిస్తాను. నువ్వు రెస్ట్ తీసుకో. రేపు నేను ఒక పని చెప్తాను. అది చేసి నైట్ పార్టీకి అటెండ్ అవ్వు. ఏం పనిరా? రేపు చెప్తాలే కానీ నువ్వు ఇవేం ఆలోచించకు జాగ్రత్త అని ఫోన్ కట్ చేస్తాడు. స్కాచ్ స్కాచ్ సిప్ చేస్తూ ఆలోచించకుండా ఎలా ఉండన్రా ఇక్కడ ఒకరు మిస్సింగ్ అని తెలిసాక? వాళ్ళు ఉన్నారో లేదో తెలియదు కానీ ఉంటే వాళ్ళు ఎక్కడున్నారో తెలుసుకుని మీ ముందు నిలబెట్టాలి అని బాధగా అనుకుంటాడు శౌర్య. ఎవరు ఆ మిస్సింగ్ అయిన పర్సన్ గెస్ చేయండిరా. ఉదయం మెల్లిగా కళ్ళు తెరిచిన ఆరాధ్య తనని చుట్టుకొని పడుకున్న అర్జున్ని చూసి చిన్నగా నవ్వి నుదుటి మీద ముద్దు పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఆమె వెళ్ళాక కళ్ళు తెరిచిన అర్జున్ పెదవులు అందంగా విచ్చుకుంటాయి. వెంటనే ఆమె ఎందుకు బాధపడుతుందో చెప్పలేదని గుర్తొచ్చి మొహాన్ని అప్రసన్న అప్రసన్నంగా మార్చేస్తాడు.
ఆరాధ్య బయటకు రాగానే సైలెంట్గా కళ్ళు మూసుకుంటాడు. హెడ్ బాత్ చేసి మిర్రర్ ముందు తల తుడుచుకుంటున్న ఆమెని ఓరగా కళ్ళు తెరిచి చూస్తాడు. వీపు మీద నీటి బిందువులు అక్కడక్కడా మెరుస్తుంటే కష్టంగా కంట్రోల్ చేసుకుని అమ్మో ఇది నన్ను టెంప్ట్ చేయాలని చాలా ట్రై చేస్తుంది. రే అర్జున్ నువ్వు మాత్రం దీని వయ్యారాలు చూసి లొంగకు అని తనలో తనే గట్టిగా అనుకుంటాడు. కానీ ఆమె గాజుల సౌండ్కి డిస్టర్బ్ అయ్యి మళ్ళీ ఆమె వంక కన్నార్పకుండా చూస్తాడు. అదంతా మిర్రర్లో గమనించిన ఆరాధ్య చిన్నగా నవ్వుకొని ఎన్ని రోజులు నాతో మాట్లాడకుండా ఉంటావో నేను చూస్తాను my sweet husband, నీకు ఇప్పటి నుండి చెప్పుకోలేని టార్చర్ చూపిస్తా అని కన్నింగా నవ్వుకొని భువనగారు కూడా లేరని ఫాస్ట్గా కిందకు వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళాక అబ్బా ఇది నన్ను చెడగొట్టేస్తుంది అని విసుగ్గా అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. పూజ చేసి టిఫిన్ ప్రిపేర్ చేస్తున్న ఆరాధ్య దగ్గరికి అంజలి వస్తుంది. Good morning Anju. Good morning అక్క, అత్తయ్య ఇంకా రాలేదా? లేదు అంజు. సరే. ఏమైంది అంజు, అత్తయ్య అత్తయ్యని ఏమైనా అడగా మాట్లాడాలా? హా అవునక్క. ఏం మాట్లాడాలి అంజు, నాతో చెప్పు. పర్లేదు. అది రేపు ఆఫీస్ వాళ్ళందరికీ పార్టీ ఉంది కదా అక్క, అందరూ మంచిగా డ్రెస్అప్ అవుతారు. నాకు వాళ్ళంతా కాకపోయినా కొంచెం మంచి డ్రెస్ వేసుకోవాలని ఉంది. నేను జాబ్లో జాయిన్ అయ్యి వన్ మంత్ కూడా అవ్వలేదు శాలరీ రావడానికి, అందుకే అత్తయ్యని అడుగుదామని. అయ్యో దానికి అత్తయ్య ఎందుకు అంజు, ఆఫ్టర్నూన్ ఒక వన్ అవర్ నువ్వు నేను కలిసి షాపింగ్కి వెళ్దాం, నీకు నచ్చిన డ్రెస్ తీసుకో. పర్లేదక్క, నేను అత్తయ్య దగ్గర తీసుకుంటాను. అదేంటి అంజు, నేను నీకోసం డ్రెస్ కొనకూడదా? నేను నా చెల్లి అని అనుకుంటున్నాను రా, నువ్వు ఇలా వేరు చేసి మాట్లాడితే నేను హర్ట్ అవుతాను. సరే అక్క, నువ్వేం ఫీల్ అవ్వకు, నువ్వు కొనిచ్చే డ్రెస్తో వేసుకుంటాను. సరే ఫాస్ట్గా రెడీ అవ్వు, మావయ్య కూడా లేరు, ఆఫీస్కి ఫాస్ట్గా వెళ్ళాలి. సరే అక్క అని రాని నవ్వి నవ్వు కన్నింగా నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. రే అర్జున్. టిఫిన్ చేస్తూ భువనగారి వాయిస్కి తలెత్తి చూసిన అతనికి ఆమెను చూసి షాక్ అవుతాడు. జీన్స్ ఇంకా టీషర్ట్లో ఉన్న భువనగారిని చూసి మమ్మీ ఎందుకు నాకు లేని రోగాలు తేవాలనుకుంటావు నువ్వు అని అసహనంగా అరుస్తాడు. అతని మాటలు అర్థం కాక ఏం రోగం రా అని అయోమయంగా అడుగుతున్న భువనగారిని ఎగాదిగా చూసి నేను ఇలా చూస్తే మూర్ఛ రోగం వచ్చేలా ఉంది, ప్లీజ్ మమ్మీ మా అమ్మలా తిరిగి రావా? నీకు కుళ్ళురా నేను అందంగా ఉన్నానా అని. అందంగా కాదు మందంగా ఉన్నావు. రే ఇడియట్, నీకు బొత్తిగా ఫ్యాషన్ సెన్స్ లేదు. అబ్బో ముందు డ్రెస్ మార్చుకుని రా పో, చూడలేకపోతున్నావు. గుర్రుగా అతని వంక చూసి తన రూమ్కి వెళ్తారు భువనగారు. అప్పటి వరకు కష్టంగా నవ్వాపుకున్న ఆరాధ్య అర్జున్ వంక చూసి కొంచెం గట్టిగానే నవ్వేస్తుంది. విసుగ్గా ఆమె వంక చూసి టెన్ మినిట్స్లో ఆఫీస్కి స్టార్ట్ అవ్వాలని ఆర్డర్ వేసి తను తినడం అయిపోవడంతో హ్యాండ్ వాష్ కోసం వెళ్తాడు. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్టు దాన్నెందుకురా భయపెడతావు అంటారు అప్పుడే బయటకు వచ్చిన భువనగారు. నాకు ఏ అత్త మీద కోపం లేదు, ఆ కోపం దుత్త మీద చూపించే ఇంట్రెస్ట్ కూడా లేదు అని విసుగ్గా చెప్పి బయటకు వెళ్ళిపోతాడు. ఏంటే వీడికి ఇంకా కోపం తగ్గలేదా?
లేదత్తయ్య. రేపు పార్టీలో అయినా సవ్యంగా ఉంటాడా ఏమో అన్నట్టు హ్యాండ్ వేవ్ చేసి అర్జున్ కాల్ చేయడంతో ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. వీడికి ఈ కోపం ఎప్పుడు తగ్గాలో, మళ్ళీ మామూలుగా ఎప్పుడు నవ్వుతూ నా కళ్ళ ముందు తిరుగుతారో అని బాధగా నిట్టూరుస్తారు. ధర్మా సార్, మీరు పంపిన స్కెచ్లో ఉన్నవాడు చెన్నైలో ఉన్నాడని ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాణ్ణి ఎలా అయినా పట్టుకొని నా దగ్గరికి తీసుకురా స్టీఫెన్. కానీ సార్, వాడే మన వాళ్ళని కొట్టాడని గ్యారంటీ లేదు కదా, ఒకసారి ఆలోచించండి. నేను స్కెచ్ గీయించింది మన వాళ్ళని కొట్టిన వాడిని కాదు స్టీఫ్. మరి ఎవరిని సార్ అని కొంచెం షాక్గా అడుగుతాడు. ఆ రోజు అంబులెన్స్లో ఉన్న దాన్ని తప్పించిన వాడి స్కెచ్ అది. వాడు నాకు కావాలి స్టీవ్, అది కూడా ప్రాణాలతో. Yes sir. కొన్ని ఎన్ని రోజులు తప్పించుకుంటావో నేను చూస్తానురా అని అనుకుంటాడు ఎర్రబడిన కళ్ళతో ధర్మ. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంచెం అప్డేట్ లేట్ అయితే అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. Thank you.